సంక్రాంతి పండగ తర్వాత ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఆంధ్రప్రదేశ్లో అసలు గేమ్ స్టార్ట్ చేయబోతున్నారంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే జనవరి మూడో వారంలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు వైఎస్ జగన్. ఏంటి దీని యొక్క స్ట్రాటజీ ఏంటి YSRCP?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకంగా ఉన్న బిగ్ అసెట్ అయిన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ చేజార్చుకుందనే వాదనలు, విమర్శలు చాలా ఎక్కువగా వచ్చాయి. జగన్ సీఎం అయిన తర్వాత పూర్తిగా కేడర్తో పాటు సామాన్య ప్రజలను కూడా పట్టించుకోవడం మానేశాడనే ఆ మండి మండిపాటు ప్రజల్లోనే చాలా ఎక్కువగా ఉంది. ఆ నేపథ్యంలోనే వీళ్ళకి పదకొండు సీట్లకే పరిమితమైన సందర్భం కూడా మనం చూసాం. అయితే ప్రస్తుతం తమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం సోషల్ మీడియా కేసుల్లో లీనమైపోయి ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఇప్పటికీ బయటికి రాకపోతే తన మనుగడే కష్టం అనుకున్న జగన్ పూర్తిగా కేడర్ మీద ఫోకస్ చేసినట్లు కనిపిస్తుంది. జనవరి నుంచి యాక్షన్ ప్లాన్ని సిద్ధం చేసుకున్నట్టు కనిపిస్తుంది. పూర్తిగా జనాల్లోకి వచ్చి ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ఉండి వారి సమస్యలు విని తదుపరి రానున్న ఎలక్షన్లతో పాటు స్థానిక సంస్థల ఎలక్షన్ అయినా మున్సిపల్ ఎలక్షన్లు అయినా దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ని గ్రౌండ్ నుంచి రెడీ చేయడానికి జగన్ సిద్ధమైనట్టు మనకు తెలుస్తూ ఉంది.
అలానే ప్రజా దర్బార్ కూడా నిర్వహించాలనుకుంటున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజా దర్బార్ ఒకసారి నిర్వహించారు, దాని తర్వాత ఆపేశారు అనేక కారణాల వల్ల. సో మళ్ళీ ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలందరికీ డైరెక్ట్ యాక్సెస్ ఉండేలాగా, అపాయింట్మెంట్ లేకుండా డైరెక్ట్గా కలిసేలాగా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం.
యాక్చువల్లీ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇలాంటి మూమెంటే చేశారు. దాని తర్వాత ఆయన చనిపోవడం, దాని తర్వాత ఇప్పుడు చాలా పరిణామాలు జరిగినాయి. ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా అదే స్టైల్లో వెళ్తుంది. అయితే జనాన్ని తన నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గ ప్రజల్ని దగ్గర చేసుకునేందుకు తన క్యాంపు కార్యాలయంలోనే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయబోతున్నారని తెలుస్తూ ఉంది. అపాయింట్మెంట్లు లేకుండా రోజువారీగా కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కలిసేలా ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటా ఉన్నారు. దీనికోసం సపరేట్ సెటప్ని అక్కడ ఏర్పాటు చేయబోతున్నారని తెలుస్తుంది తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో.
సో జనవరి మూడో వారం నుంచి కంప్లీట్గా ఏపీ పాలిటిక్స్లో గేమ్ చేంజర్గా మారబోతున్నారు వైఎస్ జగన్. చూడాలి వైఎస్ జగన్ యొక్క ఇంపాక్ట్ ఆఫ్టర్ జనవరి ఎలా ఉంటుంది ఏపీ రాజకీయాలపై అనేది.